లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు వానికి బుద్ధి ఉండాలి అసలు.
చేసిండా? హ్మ్.
అట్లాంటప్పుడు చేసుకోవద్దు. ఎందుకు చేసుకోవాలి మ్యారేజ్?
హ్మ్.
చేసుకోవద్దు, వదిలేసేయాలి. ఆయన కూడా అదే శిక్ష వేయాలి. నేను ఓపెన్గా చెప్తున్నా, ఎక్కడ చెప్పమన్నా చెప్తా నేను.
హ్మ్.
ఎలాంటి శిక్ష చేయాలంటారు?
అతి ఘోరంగా వేయాలి.
హ్మ్. నడి రోడ్డు మీద చంపేసిండు.
షూట్ చేసినా పర్వాలేదు. ప్రెగ్నెంట్ ఉన్న ఆమె ఆయన అని ఇష్టపడి వచ్చిన ఆమెని ఎట్లా చూసుకోవాలి? ఆయన నమ్మి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు నువ్వు నమ్మి వచ్చినప్పుడు చూసుకోవాలి.
హ్మ్.
లేదు ఆమె అట్లా చేస్తే వదిలేసేయాలి నువ్వు.
హ్మ్.
కానీ అతి ఘోరంగా చంపొద్దు.
హ్మ్.
ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ అనేది ఉండాలి కదా.
హ్మ్. ఆ అండర్‌స్టాండింగ్ లేకపోతేనే
లేకపోతే ఇట్లా అవుతుంది. సో వాడిని మాత్రం కఠినంగా శిక్షించాలి. ఒప్పించి చేసుకునేది సెక్యూరిటీ ఉంటుంది కదా.
హ్మ్. అవును.
చేసుకోకుండా ఏదో గుళ్ళో పోయి చేసుకున్నాం, ఆడ గోపురాలు వేసుకున్నాం, ఇంట్లో వేసుకున్నాం, అందులో వేసుకున్నాం, అది కాదు. నలుగురిని పెట్టి చేసుకునేది అదే గొప్ప. అడుగుతారు వచ్చి, ఎందుకు నువ్వు ఇట్లా చేసినావు ఏంది అని కదా.
హ్మ్. అంతే గదా! హ్మ్.